Welcome to B T News.
హనుమకొండ జిల్లా పరకాల పట్టణ కేంద్రంలో బీజేపీ ఆవిర్భావ దినోత్సవం బీజేపీ పట్టణ అధ్యక్షుడు మార్తా భిక్షపతి నాయకులతో కలిసి మంగళవారం పార్టీ జెండాను ఆవిష్కరించారు. ఈ సమావేశంలో నలభై మూడవ బూత్ అధ్యక్షులు పరకాల కంటెస్టెంట్ ఎమ్మెల్యే డాక్టర్ పగడాల కాళీప్రసాదరావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దేశంలో ప్రధాని నరేంద్ర మోదీ చేస్తున్న సబ్కా సాత్, సబ్కా వికాస్, సబ్కా విశ్వాస్ మంత్రాన్ని సాకారం చేసేందుకు పార్టీ కృషి చేస్తుందన్నారు. రాబోయే ఎన్నికల్లో నాలుగు వందల పైచిలుకు ఎంపీ అభ్యర్థులు గెలుస్తారని, అందులో పరకాల మొదటి స్థానంలో గెలిచి మన ప్రధాని నరేంద్ర మోడీకి బహుమతిగా ఇవ్వాలని పిలుపునిచ్చారు. అదేవిధంగా టిఫిన్ బయటెక్ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యవర్గ సభ్యులు కాచం గురుప్రసాద్, గుజ్జు సత్యనారాయణరావు, రాష్ట్ర నాయకులు దేవునూరి మేఘనాథ్, జిల్లా ప్రధాన కార్యదర్శి ఆర్పి జయంతిలాల్, ఎర్రం రామన్న, మాజీ సర్పంచ్ సిరంగి సతీష్, పట్టణ ప్రధాన కార్యదర్శి గాజుల నిరంజన్, కౌన్సిలర్ కొలనుపాక భద్రయ్య, బెజ్జంకి పూర్ణాచారి, ఉపాధ్యక్షులు సంగం పురుషోత్తం, మిడదొద్ది నరేష్, మహిళా మోర్చా అధ్యక్షులు వేలిశెట్టి శారద, కోశాధికారి మంతెన సంతోష్, దంచనాల సత్యనారాయణ, బూత్ అధ్యక్షులు దాసరి వెంకటేశ్వర్లు, పిట్టా కిషోర్, సంగ నరేష్, సాధు ప్రణయ్, దామా సతీష్, లక్కా సతీష్, నాయకులు ఆకుల శ్రీధర్, సారంగం నరేష్, రఘుపతి తదితరులు పాల్గొన్నారు.
డెబ్బై సీట్లు రావాలని, దాని కొరకు బూత్ లెవెల్లో అందరం పటిష్టంగా ఒక సైనికులాగా కష్టపడి యాభై ఒక పర్సెంట్ ఓట్లు తెచ్చుకొని గత అసెంబ్లీ ఎన్నికల్లో కూడా కన్నా ఈసారి మనం ప్రతి బూత్లో మూడు వందల డెబ్బై ఓట్లు ఎక్కువ సాధించుకోవాలని కంకణబద్ధమై ప్రతి కార్యకర్త సైనికులాగా పనిచేసి బూత్ లెవెల్లో మనం పటిష్టంగా ఉన్నప్పుడే ఎన్నికలు సాధించవచ్చు. ఈ పార్లమెంట్ ఎన్నికల్లో కూడా మనం మూడు వందల డెబ్బై సీట్లు రావాలంటే మరి తెలంగాణ కూడా సీట్ రావాలి. ముఖ్యంగా పది సీట్లు వస్తే పది సీట్లు ఉంటాయి. అలాగే మన వరంగల్ సీటు కూడా ఆ మూడు వందల డెబ్బై సీట్ల ఉండాలని కోరుకుంటూ, దానికి మాటలే కాదు ఆచరణ భాగంగా ఈ రోజు నుండి మేము కృతనిశ్చయమై ఉన్నాం. బూత్ లెవెల్లో ప్రతి ఒక్కరం కష్టపడి ప్రతి ఇంటికి వెళ్ళి ప్రతి గుండెను ప్రతి తలుపు తడుతూ గత పదేళ్లుగా బీజేపీ కానీ మోడీ గారు చేస్తున్న మంచి కార్యక్రమాలను ప్రజలకు అందించాలని కోరుకుంటూ, అలాగే దీనికి అందరూ కంకణబద్ధమై ప్రతి బూత్ లెవెల్లో కష్టపడుకుంటూ ముగిస్తున్నాను. భారత్ మాతాకి, భారత్ మాతాకి జై. శ్రీరామ్, జై శ్రీరామ్.